5 సంవత్సరాల దుష్ట పరిపాలనకి ప్రజలు విసిగి వేసారి ఊహించని విధంగా అద్భుతమైన తీర్పునిచ్చారని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రివర్యులు ఎస్కే జవహర్ పేర్కొన్నారు. బుధవారం జవహర్ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ విజయోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి పార్టీ శ్రేణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
5 సంవత్సరాల దుష్ట పరిపాలనకి ప్రజలు విసిగి వేసారి ఊహించని విధంగా అద్భుతమైనటువంటి తీర్పుని అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఇంత పెద్ద మొత్తంలో ఏనాడు కూడా రుచి చూడనటువంటి విజయాన్ని ఈరోజు అందించినటువంటి ప్రజలకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రతి కుటుంబం ప్రతి వ్యక్తి కోరుకున్న సందర్భంలోనే ఇంత అద్భుతమైనటువంటి మెజారిటీ రావడం, చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి తిరిగి పునర్వైభవం వస్తుంది. అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం, దాంతోపాటుగా అభివృద్ధి సంక్షేమం అన్ని కూడా జరుగుతాయని ఒక నమ్మకం విశ్వాసంతోనే ప్రజలు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచిన సందర్భంలో, అదేవిధంగా ఉమ్మడిగా ఉన్నటువంటి జనసేన, బీజేపీ కూడా సమిష్టిగా పనిచేయడం వల్ల ఇంత భారీ మెజార్టీ రావడం జరిగింది. ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ విజయంతో గర్వం కాకుండా రాబోయే రోజుల్లో ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత, దాంతోపాటుగా పెద్ద ప్రజలు మా మీద పెట్టుకున్నటువంటి ఆశ నెరవేర్చే విధంగా పరిపాలన ఉంటుందని ఆశిస్తా ఉన్నాం. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు అదే డిస్కస్ చేశారు, నిన్న మొన్న కానీ అన్నింటిలో కూడా. ఎందుకంటే ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలు నెరవేరే విధంగా పరిపాలన ఉంటుంది. ఎక్కడా కూడా కక్ష కార్పణ్యాలు లేకుండా ప్రజామోదమైనటువంటి పరిపాలన సాగించడం జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అదే విధమైన పరిపాలన జరుగుతుందని మేము కూడా ఆశిస్తా ఉన్నాం.